Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కార్మిక చట్టాలు, లేబర్ కార్డు ఉపయోగాలు ప్రతి కార్మికుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని ఉమ్మడి జిల్లా labour assistant commissioner Suryanarayana, Dharmavaram labour office incharge Naresh, CPI నియోజకవర్గ కార్యదర్శి ముసుగు మధు తెలిపారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ ఆఫీస్ నందు గల ఎంఆర్ఓ హౌస్లో కార్మిక చట్టాల అవగాహన సదస్సును నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ కార్మిక చట్టాల గురించి, కార్మికుల లేబర్ కార్డు చేయించుకోవడం వల్ల వాటి వల్ల ఉపయోగాలు, సంక్షేమ పథకాల గురించి కార్మికులకు తెలియజేయడం జరిగిందని వారు తెలిపారు.
మనకు ఫోన్ వచ్చిందే, ఓ ఫ్యాన్ బిగించినామా, 200 తీసుకున్నామా, ఇంటికి వెళ్ళిపోయినామా అనేది తప్పితే మన గవర్నమెంట్ నుంచి ఏమేమి రావాల్సి ఉంది, మన హక్కులు ఏమి, మన తోటి కార్మికుడు మన దగ్గర పనిచేసే కార్మికుడికి ఏమన్నా ఇబ్బంది జరిగినప్పుడు ఆ కార్మికుడికి గవర్నమెంట్ నుంచి ఏ ఏ పథకాలు ఉన్నాయి, మనం ఆ కుటుంబానికి మన జోబులో నుంచి తీసి ఇవ్వలేకపోయినా గవర్నమెంట్ నుంచి ఏవైతే ఉన్నాయనే సమస్యని గుర్తించి గుర్తుపెట్టుకొని మన తోటి కార్మికులకి మనం సహాయపడాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మనం పనిచేసినామా, మన జోబులోకి వచ్చిందా, మన కుటుంబం గడిచిందా అనేది కాకుండా ఈ లేబర్ చట్టాలలో మనకు రావాల్సిన హక్కులు, మన దగ్గర పనిచేయడానికి వచ్చిన కూలి పిల్లలకు హక్కులు అన్నీ కూడా కాపాడాల్సింది ఎవరైతే ఏమంటారు సూపర్వైజర్ అంటారా, ఒకరి దగ్గర నలుగురు ఐదు మంది పనిచేస్తుంటారు కదా, మేస్త్రీలు దీన్ని గుర్తించి ఈ లేబర్ కార్డులు అయితేనేమి, వీటికి రావాల్సిన హక్కులు అయితేనేమి అన్నీ సద్వినియోగం చేసే విధంగా మేస్త్రీలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గారు మంచి మంచి విషయాలు తెలియజేశారు. ఎందుకంటే కార్మికులకు ఏవైతే చట్టాలు ఉన్నాయో, ఏ హక్కులు ఉన్నాయో చాలామంది కార్మికులకు తెలియదు. కావున సార్ మంచి విషయాలు తెలియజేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ లేబర్ కార్డు అనేది ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ లేబర్ కార్డు చేయించుకోవాలని మరీ మరీ కోరుతున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నరేష్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
వడ్డెపరండి గుణాలు చేసే వాళ్ళు కూడా భవన కార్మికుల కిందకి వస్తారు కాబట్టి మరిన్ని కార్మిక సంఘాలు కార్మికులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా చేరవేయడానికి, మీ ద్వారా చేరవేయడానికి ఉపయోగపడుతుంది, దోహదపడుతుందని ఈ సమావేశం.
మనం ఏదో కార్మిక ఉద్యమం జరుగుతుంది కాబట్టి ఈరోజు కార్మికులు వెంటనే ఆ కార్డు తీసుకుంటేనే మనకి ఏదో ఇళ్ళ పట్టాలి, అది కాదు. దానికోసం కానే కదా, అది మర్చిపోండి. అది వేరే థాట్, అది వేరే అదే వేరే పోరాటం, ఇది వేరే. ఇదేమంటే ప్రభుత్వం నుండి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాళ్ళకి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయనేది కూడా చాలా మందికి తెలియదు. అందుకోసమనే ఈరోజు లేబర్ ఆఫీస్ వారి ద్వారా మీకు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆఫీస్ ద్వారా సమస్యలు ఉన్నాయో మీ సమస్యలతో పాటు ఆ ప్రభుత్వం నుండి, కేంద్ర ప్రభుత్వం నుండి, రాష్ట్ర ప్రభుత్వం నుండి మీ యొక్క సంక్షేమ ఫలాలు ఏవేవైతే ఉన్నాయో మేము వివరించడానికి వచ్చాం. దాని ద్వారా మీరు తెలుసుకొని మీకు ఏదైతే మీ కింద పనిచేస్తున్నట్టు వాళ్ళని కూడా లేబర్ కార్డు చేయించి లేబర్ కార్డు ద్వారా ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకు కూడా అర్హులుగా పొందడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ సమావేశం పెట్టాం. మీరు కూడా ఈ సమావేశం
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.